మన జీవితంలో చాలా విషయాలపై ప్రభావం చూపే శక్తి జ్యోతిష్య శాస్త్రానికి ఉంది. మన జీవితంలో జరిగే మంచి చెడులకు గ్రహాలే కదలికలు కారణమని పురాణాలతో పాటు పండితులు స్పష్టం చేస్తున్నారు. మన జాతకం అనేది మన జీవితానికి ఒక రకమైన రోడ్ మ్యాప్ లాంటిది. అందులో ఏ గ్రహం ఎక్కడుందో చూసి మన భవిష్యత్ ఎలా ఉండబోతుందో అంచనా వేయవచ్చు. కొన్ని గ్రహాలు కలిస్తే మనకు యోగం పడుతుంది, డబ్బు, పేరు, ప్రతిష్టలు వస్తాయి. కానీ కొన్ని గ్రహాల కలయికలు మాత్రం మనల్ని చాలా ఇబ్బందులకు గురిచేస్తాయి, జీవితంలో కష్టాలను పెంచుతాయి. అలాంటి ఒక వింతైన మరియు శక్తివంతమైన కలయికే శుక్రుడు మరియు రాహువుల కలయిక. ఈ రెండు గ్రహాల జాతకంలో ఒకే చోట చేరితే ఏం జరుగుతుంది, దాని ప్రభావం మన జీవితంపై మంచిదా చెడ్డదా అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం.
అసలు శుక్రుడు, రాహువు అంటే ఎవరు? ఈ కలయిక గురించి తెలుసుకునే ముందు మనం శుక్రుడు, రాహువుల గురించి విడివిడిగా అర్థం చేసుకోవాలి. శుక్రుడు జ్యోతిష్యంలో శుక్రుడిని శుభగ్రహంగా, రాక్షసులకు గురువుగా చూస్తారు. శుక్రుడంటేనే మన జీవితంలోని సుఖాలు, సంతోషాలు, ప్రేమ, పెళ్లి, అందం, డబ్బు, లగ్జరీ లైఫ్, ఖరీదైన కార్లు, బంగ్లాలు, మంచి బట్టలు, సినిమాలు, సంగీతం, కళలు, ఇలా మనకు ఆనందాన్నిచ్చే ప్రతి విషయం శుక్రుడి కిందకే వస్తుంది. ఒకరి జాతకంలో శుక్రుడు బలంగా ఉంటే ఆ వ్యక్తి జీవితం చాలా హాయిగా, అన్ని సుఖాలతో గడిచిపోతుంది. వారికి డబ్బుకు లోటు ఉండదు, అందంగా ఉంటారు, అందరినీ ఇట్టే ఆకర్షిస్తారు. రాహువు. రాహువును జ్యోతిష్యంలో ఒక ఛాయాగ్రహం అంటారు. ఇతను ఒక రాక్షసుడు. రాహువుకు ఒక ప్రత్యేకమైన గుణముంది. అది ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం యొక్క లక్షణాలను కొన్ని వందల రెట్లు పెంచేస్తాడు. రాహువు అంటే విదేశాలు, టెక్నాలజీ, కంప్యూటర్లు, ఇంటర్నెట్, ఆకస్మిక సంఘటనలు, గందరగోళం, భ్రమ మరియు నియమాలను పక్కన పెట్టడం. రాహువు ప్రభావం వల్ల అప్పటివరకు లేనిది ఒక్కసారిగా వచ్చి పడుతుంది. అది మంచి కావచ్చు లేదా చెడు కావచ్చు. ఈ శుక్రరాహువుల కలయిక ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు ఆలోచించండి. సుఖాలను, సంతోషాలను ఇచ్చే శుక్రుడు ఆ సుఖాల మీద కోరికను వందల రెట్లు పెంచే రాహువుతో కలిస్తే ఏమవుతుంది? అదే ఈ యోగం యొక్క అసలు రహస్యం. ఈ కలయిక వల్ల మంచి జరగవచ్చు, చెడు కూడా జరగవచ్చు. అది మీ జాతకంలో ఈ గ్రహాలు ఏ ఇంట్లో ఉన్నాయి, ఎంత బలంగా ఉన్నాయి అనే దానిపై ఆధారపడి ఉంటుంది. చాలా సందర్భాలలో ఈ కలయిక వల్ల చెడు ప్రభావాలే ఎక్కువగా కనిపిస్తాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనశ్శాంతి దూరం. ఈ కలయిక ఉన్నవారి జీవితంలో సుఖం తగ్గుతుంది. ఎప్పుడూ ఏదో ఒక టెన్షన్, అనవసరమైన ఆందోళన వారిని వెంటాడుతూ ఉంటుంది.
అన్నీ ఉన్నా కూడా ఏదో తెలియని వెలితి, అశాంతి వారిని ఇబ్బంది పెడుతుంది. క్యారెక్టర్ బలహీనపడటం. ఇది చాలా ముఖ్యమైన ప్రభావం. శుక్రుడు కోరికలకు, రాహువు ఆ కోరికలను పెంచడానికి కారణం. దీనివల్ల వ్యక్తి తప్పుడు మార్గంలోకి వెళ్లే ప్రమాదం ఉంది. చెడు స్నేహాలు, చెడు అలవాట్లు సులభంగా అంటుకుంటాయి. నైతిక విలువలను పక్కన పెట్టి కేవలం తమ సుఖం కోసమే బ్రతికేలా చేస్తుంది. ఇది సమాజంలో వారి పేరును పాడు చేస్తుంది. డబ్బు విపరీతంగా ఖర్చు. లగ్జరీ వస్తువుల మీద మోజు విపరీతంగా పెరుగుతుంది. అవసరం లేకపోయినా ఖరీదైన ఫోన్లు, బట్టలు, కార్లు కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. చేతిలో డబ్బు నిలవదు. సంపాదించినదంతా అనవసరమైన వాటికే పోతుంది. ఆరోగ్య సమస్యలు. ఈ కలయిక వల్ల కళ్లకు సంబంధించిన సమస్యలు, షుగర్ వ్యాధి, డయాబెటీస్ మరియు కిడ్నీ లేదా మూత్ర సంబంధిత రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు శరీరంలో అనుమానాస్పద గడ్డలు, ట్యూమర్స్ ఏర్పడటానికి కూడా ఇది దారితీయవచ్చు. పెళ్లి మరియు ప్రేమ సంబంధాలలో గొడవలు. ముఖ్యంగా మగవారి జాతకంలో ఈ కలయిక ఉంటే పెళ్లి చాలా ఆలస్యమవుతుంది. ఒకవేళ అయినా ఆ సంబంధం సరిగ్గా ఉండదు. ఊహించని సంబంధం అంటే కులాంతర, మతాంతర లేదా వయసులో చాలా తేడా ఉన్నవారితో పెళ్లి జరగవచ్చు. పెళ్లి తరువాత భార్యాభర్తల మధ్య నమ్మకం లోపించడం, అనుమానాలు, నిరంతరం గొడవలు జరిగి జీవితం నరకంలా అనిపిస్తుంది. ప్రేమలో ఉన్నప్పుడు కూడా ఒకటి కంటే ఎక్కువ సంబంధాలు పెట్టుకోవటం, మోసం చెయ్యడం వంటివి జరగవచ్చు.
ఈ చెడు ప్రభావాల నుండి బయటపడటం ఎలాగో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే జ్యోతిష్యంలో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం చూపబడింది. కొన్ని సులభమైన నియమాలు పాటిస్తే ఈ శుక్ర రాహువుల చెడు ప్రభావాల నుండి మనం బయటపడవచ్చు. శివుడిని పూజించడం. రాహువులాంటి గ్రహాల ప్రభావాన్ని కంట్రోల్ చేయగల శక్తి ఒక్క శివుడికే ఉంది. అందుకే ప్రతిరోజూ శివుడిని పూజించడం, ఓం నమః శివాయ అని జపించడం వల్ల చాలా మంచిది. వీలైతే ఇంట్లో ఒక చిన్న పారద శివలింగాన్ని పెట్టుకుని రోజూ దానికి కొద్దిగా నీళ్లు పోసి పూజించండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. స్త్రీలను గౌరవించడం. శుక్రుడు స్త్రీ శక్తికి ప్రతీక. అందుకే ఇంట్లో అమ్మను, భార్యను, సోదరీమణులను, బయట ఇతర స్త్రీలను గౌరవంగా చూసుకోవాలి. వారిని బాధపెట్టకూడదు. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో శుక్రుడు బలోపేతమవుతాడు. చెడు అలవాట్లకు దూరం. మద్యం, మాంసం వంటి వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇవి రాహువు యొక్క చెడు శక్తిని మరింత పెంచుతాయి. వెండి ధరించడం. మెడలో ఒక చిన్న చతురస్రాకారపు వెండి ముక్కను ధరించడం వల్ల రాహువు శాంతిస్తాడు. వెండి చంద్రుడికి సంబంధించినది. అది మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. సంబంధాలలో నిజాయితీ. ముఖ్యంగా ప్రేమ, పెళ్లి విషయంలో చాలా నిజాయితీగా ఒకే వ్యక్తికి కట్టుబడి ఉండాలి. మనసును అదుపులో పెట్టుకోవాలి. ఈ కలయిక వల్ల కలిగే మంచి ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కలయిక ఎప్పుడూ చెడ్డదే కాదు. కొన్నిసార్లు విపరీతమైన అదృష్టాన్ని కూడా ఇస్తుంది. మీ జాతకంలో గ్రహాల స్థానం బాగుంటే ఈ కలయిక మిమ్మల్ని ఊహించని స్థాయికి తీసుకెళ్తుంది.
టెక్నాలజీ మరియు క్రియేటివ్ రంగాలలో సక్సెస్. ఈ కలయిక ఉన్నవారు computer, software, graphic designing, cinema రంగం, నటన, direction, fashion designing, social media వంటి రంగాలలో అద్భుతంగా రాణిస్తారు. ఎందుకంటే ఈ రంగాలకు శుక్రుడి కళ, రాహువు యొక్క టెక్నాలజీ మరియు కొత్తదనం అవసరం. ఆకస్మిక ధనలాభం. ఒక్కోసారి ఈ కలయిక వల్ల లాటరీ తగలడం, షేర్ మార్కెట్లో అనుకోకుండా భారీ లాభాలు రావడం వంటివి జరుగుతాయి. పెళ్లి తర్వాత యోగం. ఈ కలయిక ఉన్నవారి జీవితంలో పెళ్లి ఒక టర్నింగ్ పాయింట్. పెళ్లి తర్వాత కొందరు చాలా వేగంగా పైకెదుగుతారు, ఊహించనంత డబ్బు, పేరు సంపాదిస్తారు. అయితే కొందరు అంతే వేగంగా కిందకి పడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మీ జాతకంలో శుక్ర రాహువుల కలయిక ఉందని భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఒక కత్తిలాంటిది. దాన్ని మనం ఎలా వాడుకుంటామన్న దానిపై ఫలితం ఆధారపడి ఉంటుంది. ఇప్పటివరకు చెప్పిన మంచి నియమాలు పాటిస్తూ, చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ, దైవభక్తితో ఉంటే ఈ కలయిక వల్ల కలిగే చెడు ప్రభావాలను తగ్గించుకుని మంచి ఫలితాలను పొందవచ్చు. గుర్తుంచుకోండి, గ్రహాలు మనకు దారిని మాత్రమే చూపిస్తాయి. కాని ఆ దారిలో ఎలా నడవాలనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.